amravati రాజధాని వాసులకు శుభవార్త అండి. amravati quantum valley ప్రాజెక్టులో QpiAI అనే సంస్థ 16,000 కోట్ల రూపాయల బడ్జెట్తో భాగస్వామ్యం కాబోతా ఉంది. చంద్రబాబు నాయుడుతో ఈ ఎంఓయూ కూడా కుదుర్చుకుందంటూ సమాచారం. సీఎం చంద్రబాబుతో QPIA వ్యవస్థాపకుడు నాగేంద్ర నాగరాజన్ భేటీ అయ్యారు. అమరావతిలో అధునాతన 8 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చిందండి. ఇప్పుడు దాని విషయం పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన amravati quantum valley ప్రాజెక్టులో QPIAI అనే సంస్థ భాగస్వామ్యం కానుంది. ఈ సంస్థ బహుళ జాతీయ అంతర్జాతీయ సంస్థగా చెప్తా ఉన్నారు. నేషనల్ క్వాంటమ్ మిషన్ లో భాగంగా దేశంలోనే తొలిసారిగా అమరావతిలో ఏర్పాటు చేస్తున్న క్వాంటమ్ వ్యాలీలో QPIAI కూడా ఏపీ ప్రభుత్వంతో చేయి కలిపింది. దీంతో అధునాతన 8 క్యూబిట్ కంప్యూటర్ ఏర్పాటుకు QPIAI సంస్థ ముందుకు వచ్చిందని చెప్పాలి. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ సంస్థ వ్యవస్థాపకుడు నాగేంద్ర నాగరాజన్తో చర్చలు జరిపారు. ప్రజల ప్రయోజనాల కోసం ఉపకరించే ఆవిష్కరణలు, అలాగే విద్యార్థుల పరిశోధనలకు ఉపయోగపడేలా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని సీఎం చెప్పారు. దీనితో పాటు అమరావతిలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి QPIAIను కోరారు. తద్వారా విద్యార్థులు, పరిశోధకులు, స్టార్టప్లు క్వాంటమ్ అల్గారిథంలు, అప్లికేషన్లు రూపొందించుకునేందుకు అవకాశం ఏర్పడుతుందని ముఖ్యమంత్రి అభిప్రాయం వ్యక్తం చేశారండి. వివిధ రంగాల్లో quantum computing సేవలు, రాష్ట్రంలో వివిధ పంటల సాగులో ఖచ్చితత్వం, తెగుళ్లకు సంబంధించిన అంశాలను అంచనా వేసేందుకు quantum computing బాగా ఉపకరిస్తుందని భావిస్తున్నామని ముఖ్యమంత్రి అయితే తెలిపారు. అదే సమయంలో వ్యవసాయ ఉత్పత్తులు పెరిగేలా సూచనలు, సలహాలు సకాలంలో ఇవ్వడం ద్వారా రైతుల ఆదాయాలను మెరుగుపరిచేందుకు ఈ సాంకేతికత దోహదపడాలని సీఎం అయితే పేర్కొన్నారండి. రాష్ట్రంలో నీటి వనరులు సమర్థంగా నిర్వహించేందుకు వీలుగా క్వాంటమ్ టెక్నాలజీని వాడాలని చెప్పారు. వ్యాధుల నిర్ధారణ, మెడికల్ లాజిస్టిక్ తదితర అంశాల్లోనూ క్వాంటమ్ సిమ్యులేషన్ ను సమర్థవంతంగా వినియోగించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. యువతకు నైపుణ్యాలను కల్పించే అంశంలో క్వాంటమ్ టెక్నాలజీ సహకారాన్ని తీసుకునేలా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. క్వాంటమ్ లాంటి ఆధునిక సాంకేతికత ద్వారా సామాన్య ప్రజల సామాజిక ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచేలా ప్రభుత్వం అయితే కార్యాచరణ చేస్తా ఉంది. విద్యా, పరిశోధన, ఇన్నోవేషన్ రంగాల్లో డీప్ టెక్ ద్వారా సమాజానికి విస్తృత ప్రయోజనాలు కల్పించడమే లక్ష్యంగా QPIAI national quantum mission Amaravati quantum valley పనిచేస్తుందని ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు స్పష్టం చేశారండి. ఏది ఏమైనా quantum computing valley అంటే amravati గుర్తొచ్చే విధంగా మన ChandrababuNaidu కృషిని అభిశంసనీయమని చెప్పాలి. ఈ విషయంలో మరి ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న విద్యార్థులు, మేధావులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.